కుటుంబంలో పెరిగిన గొడవలు కొడుకు తీర్చుకున్నాడు అతని చిన్ననాటి ప్రతీకారాన్ని. అది ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజు ఒక నల్ల సింహం. అతను ఎంతో కిరాతకుడు. అడవిలోని జంతువులపై అరాచకంగా ప్రవర్తించేవాడు. అతని అరాచకాన్ని చూసి చుట్టుపక్కల అడవి జంతువులు కూడా అతని అరాచకాన్ని చూసి భయపడుతూ ఉండేవి. ఇక ఇదంతా ఇలా ఉంటే సింహంరాజు భార్యకి సింహంరాజు యొక్క ప్రవర్తన అసలు నచ్చేది కాదు. తను ఎప్పుడూ తను ఇద్దరు కొడుకులు సింబా మరియు వీరు సింహంరాజులా మారకూడదు అని అనుకునేది. ఈ విషయంపై భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండేవి. సింహంరాజు భార్య తన ఇద్దరు పిల్లల్ని సింహంరాజు నుండి దూరంగా ఉంచే ప్రయత్నం చేసేది. కాని ఆ ప్రయత్నంలో విఫలమయ్యేది. ఒకరోజు సింబా ఏడుస్తూ తల్లి దగ్గరికొస్తాడు.
సింబా, ఏవైంది? నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అమ్మా, నేను నా స్నేహితుడు కుందేలు ఆడుకుంటూ ఉంటే అక్కడికి వీరు వచ్చాడు. అతను కుందేలుని చంపేశాడు. ఈ అడవి మొత్తంలో ఆ కుందేలు ఒక్కడే నా మంచి స్నేహితుడు. సింబా ఇలా చెప్తుండగా అక్కడికి వీరు వస్తాడు.
వీరు, ఇది నిజమేనా? నువ్వు సింబా మిత్రుడైన కుందేలుని చంపావా?
<laughs> అవును, అది నిజమే. ఆ కుందేలుని చంపటంలో నాకు చాలా ఆనందం కలిగింది.
కాని వీరు, ఆ కుందేలు చిన్నవాడు. నువ్వు ఆ అమాయకుడిని ఎందుకు చంపావు?
వీరు ఏదో చెప్పబోతూ ఉండగా అక్కడికి సింహం రాజు వస్తాడు. సబాష్ వీరు, నువ్వీ రోజు నిరూపించావు నువ్వు నా రక్తానివని. చూడు, ఇలాంటి చిన్న చిన్న వేటలు చేస్తూ ఉండు. ఏదో ఒకరోజు నువ్వు కూడా నాలాగే బలవంతుడిగా మారిపోతావు.
మీరు వాడితో ఎందుకిలా మాట్లాడుతున్నారు? వాడు చిన్నవాడు. ఒక చిన్న కుందేలు పిల్లాడి ప్రాణాలు తీశాడు.
అయితే ఏంటి, వీడు సింహం కొడుకు. వేటాడ్డం వీడి జన్మ హక్కు. నువ్వు మా మధ్యలోకి రాకు, అదే నీకు మంచిది. అయినా సింబా, నువ్వేంట్రా ఇలా పిరికివాడిలా ఏడుస్తున్నావు? నాకు పిరికివాళ్ళన్నా బలహీనులన్నా అస్సలిష్టం లేదు. ఇంకోసారి నిన్ను ఇలా ఏడుస్తూ చూశానంటే చంపేస్తాను, అర్థమైందా అని సింహం గట్టిగా గర్జిస్తాడు. దాంతో సింబా భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతాడు. అది చూసిన వీరు గట్టిగా నవ్వుతాడు. సింహం వీరుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సింబా తల్లి ఎంతగానో బాధపడుతుంది. మరుసటి రోజు సింహం మరియు వీరు అడవిలో తిరుగుతూ ఉండగా వాళ్ల దృష్టి ఒక గర్భవతి అయిన జింకపై పడుతుంది. జింక గడ్డి మేస్తూ ఉంటుంది. జింకను చూసిన సింహం వీరుతో ఇలా అంటాడు.
వీరు, అదిగో అటు చూడు, వేట సిద్ధంగా ఉంది. నువ్వు ఇక్కడే ఉండి చూస్తూ ఉండు, నేను ఎలా వేటాడుతానో చూసి నేర్చుకో అని సింహం జింకను వేటాడ్డానికి ముందుకు వెళ్తాడు. అతను జింకపై దాడి చేయబోతూ ఉండగా, ఇలా జింక చెబుతూ ఉండగా అక్కడికి సింహం భార్య వచ్చి ఒక్కసారిగా సింహాన్ని గట్టిగా తోసేస్తుంది. దాంతో సింహం కింద పడిపోతాడు.
జింక, నువ్విక్కడి నుండి వెళ్ళిపో. మహారాజా, మీరేం చేస్తున్నారు? జింక గర్భవతి, మీరు తనని ఎలా వేటాడతారు?
భార్య చేసిన ఈ పనికి సింహానికి చాలా కోపమొస్తుంది. అతను గట్టిగా గర్జిస్తూ ఆమెపై దాడి చేస్తాడు. ఆమెను గాయపరిచి వీరుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలోనే అక్కడికి సింబా వస్తాడు. అమ్మా, నీకేమైంది?
బాబూ, ఈ అడవిని వదిలి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపో. ఇక్కడే ఉంటే మీ నాన్న నిన్ను ప్రాణాలతో వదలడు. నా మాట విను, నువ్వు ఇక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో. నువ్వు ఒక బలవంతుడైనా మరియు మంచి రాజుగా మారి ఈ అడవికి తిరిగొచ్చి నీ తల్లిపై అలాగే ఈ అమాయకపు జంతువులపై జరిగే అరాచకాన్ని ఎదుర్కో.
ఇలా చెబుతూనే తల్లి తన చివరి శ్వాస వదిలేస్తుంది. సింబా కళ్ళ నిండా నీళ్లను పెట్టుకుని ఎంతో బాధతో తల్లి చెప్పినట్టుగా అడవిని వదిలి వెళ్ళిపోతాడు. మరోవైపు వీరు తండ్రిలాగే కిరాతకుడిగా తయారవుతాడు. ఇదంతా చూస్తూ సింహం రాజు ఎంతగానో ఆనందించేవాడు. బాబు వీరు, నిన్ను చూసి నేను ఎంతగానో గర్వపడుతున్నాను. నువ్వు నా పేరుని ఎంతగానో నిలబెట్టావు. నువ్విలాగే ముందుకు సాగాలన్నది నా కోరిక. ఇలా ఉండగా ఒకరోజు ఒక పులి బిడ్డ సింబా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ బిడ్డ చాలా భయపడి ఉంటాడు. బాబు, ఎవరు నువ్వు? ఎందుకింత భయపడుతున్నా? వీరు అనే సింహం అతని తండ్రితో కలిసి మా తల్లిదండ్రుల్ని చంపేశాడు. అంతేకాదు, నా అడవిలోని జంతువులన్నింటినీ బందీలుగా చేసుకున్నాడు. నేనేదోలా తప్పించుకొని ఇక్కడికి వచ్చాను. దయచేసి నాకు సహాయం చెయ్యండి, నాకు చాలా భయంగా ఉంది. ఇదంతా విన్న సింబాకి చిన్నప్పుడు అతని తండ్రి అమాయకపు జంతువులపై చేసిన అరాచకాలన్నీ గుర్తుకొస్తాయి. బాబు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను, నాతోరా. సింబా ఆ పులిబిడ్డను తీసుకుని వీరు ఉండే అడవికి వస్తాడు. వీరు అతని తండ్రి సింబాని చూసి ఆశ్చర్యపోతారు. అరే సింబా, నువ్వింకా బ్రతికే ఉన్నావా? చచ్చావనుకున్నాను. సరేలే వదిలే. చూడు వీరు ఎన్ని అడవుల్ని కబ్జా చేశాడో. నేనిక్కడికి ఒకళ్ళ గురించి గొప్పగా వినటానికి రాలేదు. అలాగే విడిపోయిన బంధుత్వాలని జోడించుకోవాలని కూడా రాలేదు. మీరు బంధించిన ఆ అమాయకపు జంతువుల్ని వదిలివేయండి. ఇది విన్నాక వీరు గట్టిగా నవ్వుతాడు. <laughs> నాన్నగారు చూడండి, ఎలుక సింహంలా మారాడు. నేనా జంతువుల్ని వదలను. ఏం చేసుకుంటావో చేసుకో. చూడు, నేను చివరిసారిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. వదిలేస్తావా లేదా ఆ జంతువుల్ని? లేదంటే ఏం చేస్తావు సింబా? నీకు తెలుసా మా సైన్యం ఎంత పెద్దదో? అరే నాన్న, ఈ ఎలుకని చంపడానికి సైన్యంతో పనే ఉంది. నేనే వీణ్ణి చంపేస్తాను. ఇలా వీరు సింబాపై దాడి చేస్తాడు. సింబా మరియు వీరు మధ్యలో పెద్ద గొడవ జరుగుతుంది. వీరు సింబా బలం ముందు బలహీనపడి చనిపోతాడు. ఇది చూసిన సింహానికి విపరీతమైన కోపం వస్తుంది. సింబాపై దాడి చేస్తాడు. సింహాన్ని చంపేస్తాడు. అది చూసిన జంతువులు ఎంతగానో ఆనందిస్తాయి. సింబా బందీలుగా ఉన్న జంతువుల్ని విడుదల చేస్తాడు. ఇలా సింబా ఆ అడవికి రాజవుతాడు. ఒక మంచి రాజుగా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, బంధుత్వాలకి ఎదురుపోయి నీతికి నిజాయితీకి నిలబడేవాడే అసలైన రాజు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మాయా మాస్క్ జంతువుల్ని కాపాడిన సింహం. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవికి రాజైన సింహం ఎంతో బలవంతుడు మరియు దయగలవాడు. సింహం జీవితాన్ని చూసి ఎంతో హాయిగా సాగుతుంది అనుకుంటే అది పొరపాటే. సింబా చిన్నప్పటి నుండే చాలా పిరికివాడు మరియు భయస్థుడు. సింహం వయసు పెరిగే కొద్దీ అతని తర్వాత సింబా మరియు అడవి పరిస్థితి ఏంటి అని దిగులు చెందుతూ ఉంటాడు. ఒకరోజు సింబా అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి దారిలో ఒక మాస్క్ కనబడుతుంది. సింబాకి ఆ మాస్క్ చాలా బాగా నచ్చుతుంది. అతను దానిని తీసుకుంటాడు. ఆ రోజు నుండి సింబా ప్రతిరోజు ఆ మాస్కుతో ఆడుకుంటూ ఉండేవాడు. అది చూసి సింహానికి చాలా కోపం వచ్చేది. అతనికి సింబా ఇలా మాస్కుతో ఆడుకోవటం అస్సలు నచ్చేది కాదు. బాబూ, ఇప్పుడు నువ్వు పెద్దవాడివయ్యావు. ఈ అడవి యొక్క బాగోగులు చూసుకోవటం నీ బాధ్యత. ఇలా ఈ మాస్కుతో ఆడుకుంటూ కూర్చోవటం మంచిది కాదు. అబ్బా నాన్నగారు, నాకీ మాస్క్ చాలా బాగా నచ్చింది. ఇది ఎప్పుడూ నాతోనే ఉంటుంది. ఇది విన్న సింహానికి చాలా కోపం వస్తుంది. అతను ఆ మాస్క్ని తీసుకుని దూరంగా విసిరేస్తాడు. అది చూసిన సింబా చాలా బాధపడతాడు. మరోవైపు పక్క అడవిలో ఒక హైనా ఉండేవాడు. హైనా చాలా కిరాతకుడు. అతను ఒక్కొక్కటిగా అడవిలోని జంతువులన్నింటినీ వేటాడి తినేసేవాడు. ఇప్పుడు ఆ అడవిలో అతను వేటాడ్డానికి ఒక్క జంతువు కూడా మిగల్లేదు. ఒకరోజు అతను అడవిలో తిరుగుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ అడవిలో నేను వేటాడ్డానికి ఒక్క జంతువు కూడా మిగల్లేదు. బహుశా నేను మరోచోట నా స్థావరాన్ని మార్చుకోవాలనుకుంటా. ఇలా హైనా ఆలోచిస్తూ ఉండగా అంతలో అక్కడికి చుట్టుపక్క అడవుల్లోని సమాచారాన్ని అందించే గ్రద్ద కనిపిస్తుంది.
మిత్రమా, నేను నీకోసం ఒక మంచి కబురు తీసుకొచ్చాను.
ఏంటో ఆ విషయం త్వరగా చెప్పు.
పక్క అడవిలో ఒక సింహం ముసలివాడైపోయాడు. అతని కొడుకు సింబా చాలా పీరికివాడు, అలాగే భయస్థుడు కూడా. ఒకవేళ నువ్వు ఆ ముసలి సింహాన్ని చంపేస్తే నువ్వే ఆ అడవికి రాజవ్వచ్చు. అంతేకాదు, అక్కడి జంతువులన్నీ నీకు బానిసలుగా మారుతాయి.
ఇది విన్న హైనా ఎంతగానో ఆనందిస్తాడు. అతను ఆలస్యం చేయకుండా సింహం అడవి వైపుకు బయలుదేరతాడు. అతను అడవిలోకి వచ్చి రాగానే జంతువులపై వేటాడ్డం మొదలు పెడతాడు. ఇది చూసిన జంతువులు భయంతో అటూ ఇటూ పరుగులు తీస్తాయి. ఈ విషయం తెలుసుకున్న సింహం కోపంతో హైనా దగ్గరికి వస్తాడు. అరే హైనా, నీకు ఎంత ధైర్యం ఉంటే నా జంతువుల్ని వేటాడతావు? నీకు నీ ప్రాణాలపై ప్రీతి ఉంటే ఇక్కడ్నుంచి వెళ్ళిపో. ఇది విన్న హైనా కోపంతో సింహంపై దాడి చేస్తాడు. సింహానికి చాలా గాయాలవుతాయి. మరోపక్క ఈ విషయం తెలుసుకున్న సింబా పరుగు పరుగున సింహం దగ్గరకు వస్తాడు. సింహం పరిస్థితిని చూసి సింబా మరింతగా భయపడిపోతాడు. అతను హైనాతో ఇలా అంటాడు, మా నాన్నని వదిలే, నువ్వేం చెప్తే అది చేస్తాను, దయచేసి మా నాన్నని వదిలే. సింబా అలా ప్రాధేయపడ్డం చూసిన సింహం చాలా బాధపడతాడు. అతను సింబాతో ఇలా అంటాడు, సింబా, ఇలా పిరికివాడిలా శత్రువు ముందు ప్రాధేయపడ్డం మంచిది కాదు. నువ్వు ఒక సింహం కొడుకువి. సింహంలా గర్జించి శత్రువుతో తలపడు. లేదు నాన్నగారు, నేనితనితో తలపడలేను. మనం ఈ అడవి వదిలి దూరంగా వెళ్ళిపోదాం. సింబా మాటలు విన్న హైనా గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, అరే ఓ సింహం, నీ కొడుకు పెద్ద పిరికివాళ్లా ఉన్నాడు. వీడు సింహం కాదు, పిల్లి. అరే ఓ సింబా, నువ్వు మీ నాన్నగారి ప్రాణాల్ని దక్కించుకోవాలనుకుంటే వెళ్ళి నా కోసం ఒక మంచి జంతువుని వేటాడి తీసుకురా. చూడు, ఆలస్యమైందంటే నేను నీ తండ్రి ప్రాణాలని తీస్తాను. ఇలా అని హైనా సింహంపై దాడి చేస్తాడు. సింహం కదల్లేని పరిస్థితిలో ఉంటాడు. అరే ఓ సింబా, నువ్వింకా ఇక్కడే నిలబడి ఉన్నావా? వెళ్ళు, వెళ్ళి వేటాడు. హైనా కోపాన్ని చూసిన సింబా భయంతో అక్కడి నుంచి పరుగులు తీస్తాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ సింబా అతని మనసులో ఇలా ఆలోచిస్తాడు, నాలాంటి పిరికి కొడుకు ఉండటం కన్నా చావటమే మేలు. ఇప్పుడు నేను నాన్నగారిని ఎలా కాపాడుకోవాలి, ఏం చెయ్యాలి అని సింబా తనలో తాను బాధపడుతూ పరుగులు తీస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక రాయిని ఢీకొని ఒక గోతిలో పడిపోతాడు. ఆ గోతిలో ఒక మాస్క్ ఉంటుంది. ఆ మాస్క్ మరేంటో కాదు, సింహం సింబా దగ్గర నుంచి తీసుకుని దూరంగా పడేసిన మాస్క్. సింబా ఆ మాస్కుని చూస్తాడు. అతను ఆ మాస్క్ దగ్గరికి వెళ్లి చూస్తూ ఉంటే ఆ మాస్కులో నుంచి ఒక బంగారు కాంతి బయటకొస్తుంది. ఆ మాస్క్ ఒక మాయా మాస్క్. అది ఒక్కసారిగా సింబా ముఖానికి అంటుకుంటుంది. అప్పుడు సింబాకి అతనికే తెలియని బలం అతనిలోకి వస్తుంది. అతను ఒక బలవంతుడైన ధైర్యం గల సింహంలా మారి హైనా దగ్గరకు గర్జిస్తూ వస్తాడు.
హైనా సింబాను చూస్తుంది. అరే ఓ సింబా, ఏంటి వింతైన మాస్క్ పెట్టుకొచ్చావు? నా వేట ఎక్కడుంది? నువ్వు మా నాన్నగారి గురించి ఆలోచించటం ఇక మానేయ్, నీ గురించి ఆలోచించు. ఇప్పుడు నిన్ను నా నుంచి ఎవరు కాపాడతారో? ఇది విన్న హైనా గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు. నువ్వు వట్టి పిరికివాడివి, అలాగే భయస్థుడివి అనుకున్నాను. కాని ఇవ్వాలే తెలిసింది నీకు బుర్ర కూడా లేదని. ఇప్పుడు మీ ఇద్దరు తండ్రి కొడుకుల్ని నా నుంచి ఎవరు కాపాడతారో చూద్దాం. ఇలా అని హైనా సింబాపై దాడి చేస్తాడు. సింబా హైనా మధ్య గొడవ జరుగుతుంది. సింబా అతని మాయా మాస్క్ సహాయంతో హైనాని చంపేస్తాడు. హైనా చనిపోయిన వెంటనే సింబా ముఖంపై నుండి ఆ మాస్క్ మాయమైపోతుంది. ఇలా అడవిలో ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఆ మాయా మాస్క్ సింబా ముఖంతో అంటుకుని ఆ సమస్యని దూరం చేస్తూ ఉంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఎవ్వరూ తమ బలాన్ని దుర్వినియోగం చేయకూడదు.
మీకు ఎటువంటి కథలు కావాలో మా వీడియోకి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము మీకోసం ఆ కథని యానిమేషన్ చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తాం. కథ వీడియో రూపంలో చూడొచ్చు. ఈ కథ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.